ఇంటి సిచ్యువేషన్ చూసారా, ఇక్కడ ఎక్కువ ఫామ్. Hello hi, welcome back to our channel Sushma's Sweet Home. ఇవాళ అయితే సండే అండి. సండే vlog అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. ఇక మార్నింగే బ్రేక్ఫాస్ట్ చేద్దాము అనుకుంటే ఆఫ్టర్నూన్ lunch అయితే ఇవాళ prawns చేద్దాం అనుకుని డిసైడ్ అయిపోయామన్నమాట. సో prawns తీసుకురావడానికి భాను అండ్ వాళ్ళ ఫాదర్ ఇద్దరు కూడా బయటకు వెళ్ళేసి బ్రేక్ఫాస్ట్ చేసుకొని prawns తీసుకొచ్చారు. సో ఇవాళ అయితే prawns pulusu అయితే చేద్దామండి. మన ఛానల్లో అసలు లేదు అండ్ యమ్మీగా కుదిరింది prawns curry అయితే మాత్రం చాలా డెలిషియస్గా కుదిరింది. అండ్ ఇంకో విషయం అండి, ఇంటికి అక్కడక్కడ termites పట్టాయన్నమాట. అంటే chedhalu అంటారు కదా, chedhalu పట్టాయన్నమాట. సో మేమైతే ఓనర్కి కాల్ చేసాము. ఓనర్కి కాల్ చేస్తే ఇవాళ pest control వాళ్ళని ఇంటికి పిలిపిస్తున్నారు. సో అగైన్ నాకు చాలా వర్క్ అయిపోయిందండి ఇవాళ. హోల్ మొత్తం హౌస్ అంతా కూడా మళ్ళీ క్లీన్ చేశాను అనమాట. అండ్ వాళ్ళైతే వచ్చేసి అసలు మేము ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత జాబ్ ఉంటుంది అని చెప్పేసి, ఎప్పుడు చూడలేదు pest control ఎలా చేస్తారు ఏంటి అనేది, no idea at all. So ఇంకా వాళ్ళు వచ్చేసి మొత్తం ఇంజెక్ట్ చేసి చాలా స్ప్రే చేశారు హౌస్ అంతా కూడా, మొత్తం వుడ్ వర్క్ అంతా కూడా చేశారనమాట. సో ఇంకా వాళ్ళు స్ప్రే చేశాక టోటల్ డీప్ క్లీన్ చేసుకున్నాను. చాలా జాబ్ అనమాట. ఇంకా అగైన్ మనకి ఇవాళ cleaning పడిపోయింది. అండ్ ఇప్పుడంతా కూడా ఓవరాల్ గా ఫినిష్ చేసుకొని ఇప్పుడు ఫ్రెష్ అయిపోయాను అనమాట. సో ఇవాళ ఏం చేశాను ఏంటి అంతా కూడా vlog లో వాచ్ చేసేయండి. అండ్ పులుసు మాత్రం డెఫినెట్ గా ట్రై చేయండి, చాలా యమ్మీగా కుదిరింది అనమాట. ఇంకేమాత్రం ఆలస్యం లేకుండా vlog అయితే కంటిన్యూ చేసేద్దాం. అంతకన్నా ముందు మన ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ హిట్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక vlog అయితే వాచ్ చేసేయండి. prawns కర్రీలో కావాల్సినవన్నీ కూడా ఇంగ్రీడియంట్స్ రెడీ చేసేసుకున్నాను. టూ టమాటోస్, పచ్చిమిర్చి అండ్ త్రీ ఆనియన్స్. చింతపండు అయితే ఇది నానబెట్టేసుకోవాలి, ఇంత అయితే సరిపోతుంది. అండ్ నెక్స్ట్ అయితే జింజర్ గార్లిక్ పేస్ట్, ఇలాచి, చెక్క, లవంగ, మెంతులు అండ్ అలాగే బిర్యానీ ఆకు. ఫటాఫట్గా ఇవన్నీ కూడా కట్ చేసేసుకుందాం.
ముందైతే చింతపండు సోక్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా వెజ్జెస్ అన్నీ కూడా కట్ చేసుకున్నాను. కొంచెం కరివేపాకు కూడా తీసుకున్నాను. prawns అన్నీ కూడా తీసుకొచ్చేసారు. దీనికి ఇది ఉంటుంది కదా, పేగు అంటారు చూసారా, అది రిమూవ్ చేసేస్తున్నాను అనమాట. ఇలా మనం బ్యాక్ సైడ్ ఇలా కట్ చేసి జస్ట్ ఇలా లాగేస్తే వచ్చేస్తుంది. మొత్తం కూడా రిమూవ్ చేసేసి కొంచెం సాల్ట్, పసుపు అండ్ అలాగే లెమన్ అనమాట, ఇవన్నీ కూడా వేసేసి వాష్ చేసేసుకోవాలి. మంచిగా ఇలా మసాజ్ చేసిన తర్వాత వాటర్ ఆన్ చేసేసుకొని వాష్ చేసేసుకోవాలి. ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకుంటే సరిపోతుంది.
ఇంకా వాష్ చేసుకున్న prawnsకి కొంచెం సాల్ట్, పసుపు, కారం యాడ్ చేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసుకున్నామంటే ఆ నీచు వాసన అనేది వెళ్ళిపోతుందండి. అండ్ ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసుకొని కడాయి ప్లేస్ చేసుకొని ఆయిల్ వేసుకొని బిర్యానీ ఆకు, చెక్క, ఇలాచి, లవంగ, మెంతులు, ఆవాలు అండ్ అలాగే కరివేపాకు కూడా వేసేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసేసుకొని ఆనియన్స్, మిర్చి అన్నీ కూడా సాఫ్ట్ అయ్యేదాకా ఫ్రై చేసేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిపోయేకి కొంచెం సేపు మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలన్నమాట. అన్నీ కూడా ఈవెన్గా కుక్ అవుతాయి. అండ్ ఇక్కడ వచ్చేసి ఆనియన్స్ కుక్ అయిపోయాక two teaspoons ginger garlic paste అయితే వేసేసుకొని అవి ఫ్రై అయిపోయాక మ్యారినేట్ చేసి పెట్టుకున్న prawns యాడ్ చేసేసుకొని కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ కూడా యాడ్ చేసేసుకొని స్టవ్ అనేది ఫుల్ మంట మీదే పెట్టేసుకోవాలి. ఫుల్ ఫ్లేమ్లోనే మనం మొత్తం కూడా ఫ్రై చేసుకుంటే వాటర్ అన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి అన్నమాట. prawnsలో చాలా వరకు వాటర్ ఉంటాయండి, దాంతోనే మంచిగా prawns కుక్ అయ్యేలాగా మనము ఫుల్ పవర్ మీదే పెట్టేసుకోవాలి ఫ్లేమ్ అనేది. వాటర్ అన్నీ కూడా ఎవాపరేట్ అయిపోయాక ఇక్కడ మనము కారం, ధనియా పౌడర్, సాల్ట్ యాడ్ చేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకున్న తర్వాత మనం నానబెట్టుకున్న చింతపండు గుజ్జుని సపరేట్ చేసేసుకొని ఇందులో యాడ్ చేసేసుకోవాలన్నమాట. ఇది వేసేసుకున్న తర్వాత లిడ్ పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఆఫ్టర్ that మనం ఇక్కడ కొంచెం కరివేపాకు యాడ్ చేయడం వల్ల మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ మనం లిడ్ ఓపెన్ చేసేసుకొని two teaspoons garam masala powder add చేసేసుకొని సరిపడా వాటర్ కూడా యాడ్ చేసేసుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసేసుకోవాలన్నమాట. ఇంకా prawns అన్నీ కూడా బాయిల్ అయిపోయాక స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే, డెలీషియస్ prawns curry అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా pest control వాళ్ళైతే ట్వెల్వ్ ఓ క్లాక్ అంతా వచ్చేసారండి. ఇంకా వాళ్ళైతే వచ్చేసి వర్క్ స్టార్ట్ చేసేసారు. ఇక్కడ చూస్తున్నారు కదా, డ్రిల్ మిషన్తో హోల్స్ అనేవి పెట్టేస్తున్నారనమాట. ఇద్దరు వచ్చారండి, ఒకరంతా కూడా హోల్స్ పెట్టుకుంటూ వస్తున్నారు, ఇంకొకరైతే స్ప్రే చేయడానికి ఇంకా వాళ్ళ వాళ్ళ ఫ్లూయిడ్స్ అన్నీ కూడా రెడీ చేసేసుకుంటున్నారు అనమాట. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈయన స్ప్రే చేయడానికి అన్నీ కూడా ఓపెన్ చేసేసుకొని ఆ ఫ్లూయిడ్ ఏదైతే తెచ్చింటారో అదంతా కూడా మిక్స్ చేసేసుకుంటున్నారు. అండ్ ఆయన అయితే హోల్ హౌస్ మొత్తము హోల్స్ పెట్టుకుంటూ వస్తున్నారండి. ఎక్కడైతే ఉంటాయో అవన్నీ కూడా మధ్య మధ్యలో గోడల్లో అంతా కూడా ఉంటాయన్నమాట. అందుకోసం టోటల్ హౌస్ అంతా కూడా ఇంట బయట అంతా కూడా హోల్స్ పెట్టేశారు. అండ్ ఇక్కడైతే ఫ్లూయిడ్ అంతా కూడా వేసేసుకొని మంచిగా షేక్ చేస్తున్నారు. షేక్ చేసి ఇంకా ఎక్కడైతే డ్రిల్ మిషన్తో హోల్ పెట్టారో అక్కడంతా కూడా ఇలా వేస్తున్నారనమాట. ఇంకా ఫ్లూయిడ్ అంతా కూడా వాల్స్లో ఇంజెక్ట్ చేశాక ఆయన ఈ ఎక్కడైతే ఈయన వేసుకుంటూ వెళ్తున్నారో దీన్ని సీజ్ చేయడానికి వైట్ సిమెంట్ అనేది మిక్స్ చేసేసుకుంటున్నారనమాట. అది మొత్తం ఈ హోల్స్ అన్నీ కూడా కనిపించకుండా వైట్ సిమెంట్తో క్లోజ్ చేసేస్తారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఇంకా ఆయన అదంతా కూడా వేశాక ఇంకా ఇంకొక ఆయన ఏం చేస్తున్నారంటే టోటల్ ఇప్పుడు హోల్స్ అన్నిటికీ కూడా ఫినిష్ అయిపోయాక కప్బోర్డ్స్కి ఎక్కడైతే వుడ్ ఉంటుందో అవన్నిటికీ కూడా ఎక్స్టర్నల్గా స్ప్రే చేస్తారనమాట. ఇప్పుడు ఇంటర్నల్ ఇన్సర్షన్ అయితే అయిపోయింది కదా, ఇంకా ఎక్స్టర్నల్ వర్క్ అనేది చేస్తారనమాట. సో చాలా హెక్టిక్ జాబ్ అండి, టోటల్ హౌస్ అంతా కూడా క్లీన్ చేయాలి.
ఇంటి సిచ్యువేషన్ చూసారా ఎలా ఉందో, మొత్తం వాళ్ళంతా కూడా స్ప్రే చేసేసి ఇలా చేసి వెళ్ళిపోయారనమాట. ఇంక ఇదంతా కూడా నేను క్లీన్ చేసేసుకోవాలి. చూసారా? ఈ డోర్ చూసారా ఎలా చేసేసారో, మొత్తం ఇదంతా స్ప్రే చేశారనమాట. చూడండి ఇదంతా కూడా ఇక్కడ ఎక్కువ ఫామ్ అయింది అనమాట. సో అక్కడ మొత్తం స్ప్రే ఎక్కువ చేసి సీజ్ చేసేసారు. ఎంత మెస్సీ మెస్సీగా ఉందో చూడండి. అండ్ పైన అయితే చూసారా ఇవన్నీ కూడా ఇలా ఓపెన్ చేసేసి మొత్తం స్ప్రే చేశారు. ఇక్కడ చూసారా ఇదంతా కూడా ఇవి ఇవి ఎంత స్ప్రే డాట్స్ అన్నమాట. ఇవన్నీ కబోర్డ్స్ అన్నీ కూడా క్లీన్ చేసుకోవాలి. అండ్ ఇక్కడైతే బోలెడన్ని బట్టలు, మొత్తం నీట్గా ఆర్గనైజ్ చేసుకోవాలి. ఎంత పని ఉంటుందో అసలు బాబాయ్. ఇంక ఇవన్నీ కూడా చేసేస్తాను.
మొత్తానికి ఇంత వర్క్ ఉంటుందని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎప్పుడు కూడా చూడలేదండి pest control ఎలా చేస్తారు ఏంటి అని అయితే ఎప్పుడు చూడలేదన్నమాట. ఇంకా వీళ్ళు స్ప్రే చేసి వెళ్ళాక మనము వెంటనే క్లీన్ చేయకూడదనమాట. Just one or two hours అలానే వదిలేయాలి. ఇంకా ఆయన అయితే అలా చెప్పారనమాట, ఒక వన్ టు టూ అవర్స్ వదిలేయండి మేడం, అది నీట్గా వెళ్తుంది అనమాట, అది డ్రై అయిపోయాక మీరు క్లీన్ చేసుకోండి అని అయితే చెప్పారు. సో ఇంకా టోటల్గా after two to three hours అయిపోయిందిలేండి. ఇంక అప్పుడు cleaning స్టార్ట్ చేశాను. టోటల్ కప్బోర్డ్స్, షెల్ఫ్స్ అన్నీ కూడా క్లీన్ చేసుకోవాల్సి వచ్చింది. ఇంకా చెప్పకూడదు, ఏది వదలలేదనమాట. టోటల్ హౌస్ అంతా కూడా క్లీన్ చేసుకున్నాము. ఏమంటే బాను ఉన్నాడు కాబట్టి అక్కడక్కడ నేను హెల్ప్ చేస్తానని చెప్పేసి చేశాడు. నాకైతే ఫుల్ హ్యాండ్ పెయిన్ వచ్చేసిందనమాట. ఈ మధ్య ఎడిటింగ్ చేస్తూ చేస్తూ స్పాండిలైటిస్ ఏదో స్టార్ట్ అయినట్టు అనిపిస్తుంది. సో ఇంకా దాని దెబ్బకి చాలా హ్యాండ్ పెయిన్ అంతా ఎక్కువ ఉందన్నమాట. అందుకోసం వాక్యూమ్ పెట్టాలంటే కూడా చాలా ఇబ్బంది పడుతున్నాను రైట్ హ్యాండ్తో. అందుకోసం బాను నేను హెల్ప్ చేస్తానులే మమ్మీ అని చెప్పేసి వాడు అక్కడక్కడ నాకు హెల్ప్ చేస్తూ వచ్చాడు. ఇదైతే టీవీ బ్యాక్ సైడ్ అనమాట. ఆ వైర్స్ ఏవైతే ఉన్నాయో ఆ వైర్స్కి చాలా దుమ్ము ఉన్నింది, చూసారు కదా, అలా అంతా కూడా ఉన్నిందనమాట. అదంతా కూడా రిమూవ్ చేసి నీట్గా క్లీన్ చేసేసుకున్నాము. ఇంకా cleaning అంతా కూడా అయిపోయాక టోటల్ ఇల్లంతా కూడా వాక్యూమ్ చేసేసుకున్నాం అనమాట. వాక్యూమ్ అయితే నిజంగా చాలా టైం పట్టింది, ఇంకా బాను హెల్ప్ ఉన్నాడు కాబట్టి సరిపోయింది. వాక్యూమ్ అంతా కూడా అయిపోయాక టోటల్ మాప్ చేసేసాము హౌస్ అంతా కూడా.
ఎక్కడెక్కడ వైట్ సిమెంట్తో ప్యాచెస్ ప్యాచెస్ అయిపోయింది. అండ్ అలాగే అక్కడక్కడ లిక్విడ్ స్ప్రే చేశారు కదా, టోటల్ హౌస్ అంతా కూడా వెట్ అయిపోయింది అనమాట. చాలా డర్టీగా ఉండింది హౌస్. ఓవరాల్ cleaning అంతా కూడా అయిపోయాక చూసారా ఎంత నీట్ అండ్ క్లీన్గా ఉందో. ఇంకా కిచెన్లో అయితే హోల్ అన్ని షెల్ఫ్స్, వార్డ్రోబ్స్ అన్నీ కూడా పైన కింద మొత్తం కూడా క్లీన్ చేసామన్నమాట. ఇంటికి termites అంటే chedhalu చాలా డేంజరస్ అండి. వచ్చాయంటే మాత్రం టోటల్ వుడ్ అంతా కూడా తినేస్తుంది. ఇంకేదైతే ఏం ఇంకా pest control చేయించాక మొత్తం cleaning అంతా కూడా ఫినిష్ చేసుకొని రిలాక్స్ అయిపోయాము. సో ఓవరాల్గా ఇలా ఉందన్నమాట హౌస్ అంతా. ఇంకా టోటల్ హౌస్ అంతా కూడా డీప్ క్లీన్ చేసేసుకున్న తర్వాత ఫ్రెష్ అయిపోయేసి మంచిగా ఇలా కాఫీ పెట్టేసుకొని ఈవినింగ్ సన్సెట్ వ్యూ కూడా ఎంజాయ్ చేసేసుకొని అలా కూర్చొని నేను మా వారు అండ్ బాను ముగ్గురం కూడా అలా కాఫీ ఎంజాయ్ చేసేసాము. డే అంతా కూడా చాలా కష్టపడేసాం కదా, ఈవినింగ్ అలా మంచిగా ఫ్రెష్ అయిపోయేసి ఇలా కాఫీ తీసుకుంటుంటే నిజంగా ఆ రిలాక్సేషనే వేరండి, చాలా ప్రశాంతంగా అనిపించింది.
ఇంక ఇల్లంతా కూడా మంచిగా సెంటెడ్ క్యాండిల్స్ అన్నీ వెలిగించేసుకొని ఎవ్రీ రూమ్ ఒక కాజీ ఫీల్ని క్రియేట్ చేసుకొని అలా హ్యాపీగా ఇంకా ఆ రిలాక్సేషన్ ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. సో ఇంతటితో ఈ vlog కూడా ఎంజాయ్ చేస్తున్నామండి. Vlog నచ్చితే కనుక like, share and subscribe. Thanks for watching. See you soon. Take care. Bye.